మొదటి టర్ములో రెండు వందలు వెయ్యి చేసిండు, మళ్ళీ గెలిస్తే రెండు వేలు చేస్తా అంటే రెండు వేలు, మొదటి నెలనే రెండు వేలు ఇచ్చిండు కేసీఆర్. పక్కన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు మొదటి నెలలోనే నాలుగు వేలు ఇచ్చిండు. నువ్వు పది నెలలు అయింది, నీ ఏమైనా నీ నాలుగు వేలు అని నేను అడుగుతా ఉన్నా. ఏమైనా నీ నాలుగు వేలు, పది నెలలు అయినా నీ నాలుగు వేలు రాకపోయా. అంటే రేవంత్ రెడ్డి గారి అన్నీ కూడా అబద్ధాల పునాదుల మీద ఇవాళ అధికారంలోకి వచ్చిండు. దురదృష్టం ఏంటంటే ప్రభుత్వాన్ని కూడా అబద్ధాల పునాదుల మీదనే నడుపుతున్నాడు. ఇట్లా ప్రభుత్వాన్ని అబద్ధాల పునాదుల మీద నడిపితే రాష్ట్ర భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారే ప్రమాదం ఉంటుంది. రాష్ట్ర భవిష్యత్తు దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది. అసెంబ్లీలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆస్తులు అప్పులు అని ఒక వైట్ పేపర్ రిలీజ్ చేసినారు. ఆ రోజు ఆరు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల అప్పులు అని చెప్పి చెప్పారు. నేను ఆ రోజే చెప్పిన, ఈ ప్రభుత్వం డిసెంబర్లో ఏర్పడితే వచ్చే నాలుగు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుపోయే అప్పును కూడా అందులో కలిపి చెప్పారు. డిసెంబర్ ఏడు నాడు రేవంత్ రెడ్డి ఎక్కిండు, మా డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు ఎక్కిండు. అందులో ఏం పెట్టిండ్రు? మార్చి రెండు వేల ఇరవై నాలుగు దాకా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుపోయే తీసుకున్న అప్పులను కూడా అలా కలిపి చెప్పారు. తీసుకుపోయి తీసుకోబోయే అప్పులు ఇంకా అప్పటికి తీసుకొని కూడా అలా కలిపేసారు పుణ్యాత్ములు. అంటే ఏదో ఒక రకంగా తమ చేతగానితనాన్ని, తమ ఫెయిల్యూర్స్ను గత ప్రభుత్వం మీద నెట్టివేసి చేతులు దులుపుకోవాలని రేవంత్ రెడ్డి చూస్తున్నాడు. విడిచిపెట్టామా? ఎట్టి పరిస్థితుల్లో నేను విడిచిపెట్టాం. వాస్తవం ఏంది? యాక్చువల్గా నేను ఇక్కడ చెప్తలేను, అసెంబ్లీలోనే చెప్పిన, నిండు శాసనసభలో బడ్జెట్ సమావేశాల చర్చలో చెప్పిన నేను. బడ్జెట్ మీద మొన్న నేనే బీఆర్ఎస్ పార్టీ పక్షాన మాట్లాడి ఈ అప్పుల మీద కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి చేస్తున్న దుష్ప్రచారాన్ని నిండు శాసనసభలోనే చెప్పాను. కానీ వాళ్ళకి బుద్ధి రాలే, సోయి రాలే. అదే అబద్ధాన్ని మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజమైతుంది అనేటువంటి రీతిలో గోబెల్స్ను మించిపోయి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నది. నేను అసెంబ్లీలో చెప్పిన, ఇక్కడ చెప్తలేను. రేవంత్ రెడ్డి అక్కడ కూర్చొని ఉండంగా, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క కూర్చొని ఉండంగా శాసనసభలో వాళ్ళని కూర్చోబెట్టి చెప్పిన, తప్పుంటే ఇక్కడే చెప్ప.